అందరికీ నమస్కారం. ఆహ్, నాకు ఈరోజు ఆహ్, కార్‌లో రాగానే చాలా సంతోషం వేసింది. ఆహ్, దానికి కారణం ఏంటంటే ఆహ్, అక్కడ పెట్టిన రెండు పోస్టర్‌లు. ఆహ్, నా పోస్టరు ఆహ్, ఆహ్, ముందు యండమూరి గారి పోస్టరు, తర్వాత నా పోస్టరు. అంటే జీవితంలో ఏదో సాధించానన్న కొన్ని మొమెంట్స్ ఉంటాయి కదా! ఇదొకటి అనమాట. ఎందుకంటే వ్యక్తిగా ఆహ్, నేను ఇలా ఉన్నాను అంటే ఆయన పుస్తకాలే. కానీ నేను ఇంకంతకు మించి చెప్పను. ఎందుకంటే నాకంటూ కొన్ని మొమెంట్స్ నేను దాచుకోవాలి. తర్వాత సార్ ఆహ్, మీ మీ ముందు కూర్చోవటం, పక్కన కూర్చోవటం, మీతో రావడం చాలా ఆహ్, proud moment for me sir. ఆహ్, ఈ కథ నాకు ఆహ్, ఆహ్, one and half year, two years back అనుకుంటాను. వీరశంకర్ గారు ఆహ్, ఒకసారి కథ వినండి చాలా బాగుంది అన్నప్పుడు మామూలుగా నేను ఒక రెండు కండిషన్స్ పెడుతుంటాను. అంటే ఎవరి దగ్గరైనా కథ వినాలన్నప్పుడు నలభై ఐదు నిమిషాల లోపల చెప్పండి. రెండోది ఆహా! హ్యాపీ ఎండింగ్ రామ్ కామ్ అయితే చెప్పకండి నాకు ఎక్కవు అసలు అని చెప్పాను. ఆహ్, అలాంటిది రెండేళ్ళు అయినా కూడా నాకు అసలు కథ వినగానే ఫ్యూజులు ఎగిరిపోయినాయి అసలు ఫస్ట్. ఆహ్, కానీ ఆహ్, నేను రిస్క్ తీసుకునే మనిషి నాకే భయమేసింది యాక్చువల్లీ ప్రొడ్యూస్ చేయాలంటే. ఫస్ట్ ఎందుకు భయం వేసిందంటే ఈ కథ ఏ హీరో ఒప్పుకోడు, అది నాకు తెలుసు. హీరోని తేలేను నేను అని నాకు తెలుసు. ఆహ్, సో ఆ రకంగా దీపక్ మీరు చాలా లక్కీ. ఆహ్, అంటే ఇలాంటి క్యారెక్టర్ చేయాలంటే నిజంగా గట్స్ ఉండాలి. ఆహ్, హ్మ్, ఆహ్, అంటే ఆహ్, డబ్బులు పెట్టడానికి కూడా చాలా గట్స్ ఉండాలి. ఆహ్, మామూలుగా సందీప్ రెడ్డి వంగాలో అర్జున్ రెడ్డి ఉంటాడు. అదే స్క్రీన్ మీద కూడా మీకు ఆహ్, మీరు చూసేది ఏదైతే విజయ్ దేవరకొండ క్యారెక్టర్ కాదు, రియల్ లైఫ్ క్యారెక్టర్ కాదు, సందీప్ రెడ్డి వంగ క్యారెక్టర్ అది. బట్ డైరెక్టర్లో బయట అలా ఉండదు, కానీ సినిమా మాత్రం రైటింగ్స్లో మాత్రం అంత ఎక్స్ట్రీమ్స్ ఉన్నాయి. ఆహ్, నాకు అంటే ఇది ఖచ్చితంగా రిలీజ్ అయిన తర్వాత పెద్ద సౌండ్ చేస్తది, డిస్కషన్కి ఆస్కారం ఇస్తది. అదే అ- అదే ఆ- ఆ- అది లేకే చాలా సినిమాలు అలా వచ్చి అలా వెళ్ళిపోతుంటాయి. ఆ, ఆ, మనం సగం పబ్లిసిటీ ఆ పని చేసి పెడుతుంది. ఆ- ఆ- అలాంటి హట్కే పాయింట్లు ఉన్నప్పుడు గుడ్ లక్ అందరికీ. సార్ మీకు డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you Keerthana, all the best. Tanvi and sir మీకు మీకు అందరికీ thank you, all the best, thank you.